Seven time news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశంలో ఒక ఆసక్తికరమైన పరిణామం ఎదుర్కొంది. అది ఏమిటి అంటే, రఘురామకృష్ణరాజు త్రిబుల్ ఆర్ ఎవరైతే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన విరుచుకుపడ్డాడో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పైన నెగిటివ్ అని చెప్పుకొచ్చాడో, ఒకప్పుడు నర్స నర్సాపురం ఎంపీ అయినటువంటి త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు ఈ రోజు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి చెయ్య చెయ్య పట్టుకుని మాట్లాడడం ఒక ఆసక్తి పరిణామం అయితే నెలకొందని చెప్పాలి. అసలు ఏం జరిగింది అక్కడంటే, డైరెక్ట్ గా త్రిబుల్ ఆర్ ఎవరైతే రఘురామకృష్ణరాజు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి చేతిలో చేపెట్టి ప్రతిపక్షం లేకపోతే ఎలా, రేపు నుంచి రోజు నువ్వు అసెంబ్లీకి రావాలి అని చెప్పటం, దానికి జగన్మోహన్ రెడ్డి తప్పకుండా మీరే చూస్తారు కదా, ఇకపై నేను రోజు మీకు కనిపిస్తాను చెప్పడం, దానికి మళ్ళీ ఎవరైతే పైవల కేసులు ఉన్నారో శాసనసభ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారికి జగన్మోహన్ రెడ్డి పక్కనే చోటు వహించండి, నాకు చోటు కల్పించండి చెప్పి త్రిబుల్ ఆర్ అడగడం ఇక్కడ హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్ గా మారుతుంది. అంటే ఇక్కడ ఏం జరగబోతుంది అంటే, జగన్మోహన్ రెడ్డికి రోజు శాసనసభ రమ్మని ఎందుకు అడ్వైస్ చేశారు? జగన్మోహన్ రెడ్డి అంతగా రివర్స్ గా నేను రోజు వస్తాను మీరే చూస్తారు కదా ఎందుకు అన్నారు? అదేవిధంగా నాకు నీ పక్కనే చోటు కావాలని ఎందుకు అడిగారు? ఇవన్నీ చూస్తుంటుంటే ఒక రకమైనటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశాలు రాబోయే అసెంబ్లీ కాల రోజుల్లో అయితే ఖచ్చితంగా కనబడుతుంది. బట్ ఈ రోజు గవర్నర్ సభ ప్రారంభం అవుతున్న దగ్గర నుంచి వీళ్ళు నిరసన వ్యక్తం చేసి మధ్యలో బాయ్కాట్ చేశారు. మధ్యలో బాయ్కాట్ ఎందుకంటే మరి రేపు ఈ అపాయింట్మెంట్స్ తీసుకున్నారు కదా, ఈ మంగళవారం నాడు వాళ్ళని కలవాలి, హోంమంత్రిని కలవాలి, కేంద్ర కేంద్ర హోంమంత్రిని కలవాలి, అదేవిధంగా ద్రౌపది ముర్ము రాష్ట్రపతిని ఆ రాష్ట్రపతిని కలవాలి, ప్రధానిని కలవాలి. సో ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇమీడియట్ గా వాళ్ళు క్యాల్కులేట్ చేసుకుని బయటకు వచ్చేసి నెక్స్ట్ ప్రోగ్రామ్ వాళ్ళు ట్రై చేస్తారు. కానీ రఘురామకృష్ణరాజు మధ్య జగన్మోహన్ రెడ్డి మధ్య నిజంగానే స్నేహం ఉందా లేదా టీజింగ్ అంటే ఆ దాన్ని ఏమైనా ర్యాగింగ్ చేయడానికి ఏమన్నా రఘురామకృష్ణరాజు ఏమైనా ప్లాన్ చేశాడా, దానికే నాకు పక్క సీటు కావాలని అడుగుతున్నాడా, ఇవన్నిటిపైన మనకి ఒక క్లారిటీ రావాలంటే ఎలక్షన్స్ లో జరగ అసెంబ్లీ అసెంబ్లీలో జరగబోయేటువంటి సభలు మనం చాలా క్షుణ్ణంగా అయితే పరిశీలించాలి. అవన్నీ కూడా ప్రేక్షకులు చెప్పే ప్రయత్నం సెవెంటీన్ ఎప్పుడు చేస్తుంది. Thank you so much.